इन तमाम हजरात को का तहे दिल से तलबा यूनियन स्टूडेंट्स ऑर्गेनाइजेशन का भी मैं तहे दिल से शुक्रिया अदा करता हूँ बहैसियत convener All India Muslim Personal Law Board Warangal के। और इसी तरीके से अठारह तारीख को शाम छह बजे बरोज़ इतवार बाद मगरिब साढ़े छह बजे ये All India Muslim Personal Law Board का एक बहुत बड़ा जलसा इस्लामिया कॉलेज ग्राउंड पर रखा जा रहा है, जिसमें मुस्लिम उलमा और माहिरीन कानून के अलावा नेशनल लीडर्स, सेकुलर लीडर्स भी तशरीफ लाएंगे और वो भी इस जलसे को मुखातिब फरमाएंगे। और इस जलसे में बीस हजार से ज्यादा लोगों की शिरकत को यकीनी बनाया जा रहा है। हमारी कोशिश है कि ज्यादा से ज्यादा तादाद में लोग जमा हो और पूरे हमारे ओल्ड वरंगल जिले से भी लोग बसों के जरिए आएंगे। लेडीज के लिए भी उनका अलायदा एंट्रेंस रहेगा और उनके लिए भी अलायदा इंतजाम किया जा रहा है। उम्मीद और तवक्को है कि पांच हजार के करीब लेडीज जमा होंगी, बीस हजार से ज्यादा हमारे बिरादरान वतन भी होंगे और हमारे मुस्लिम भाई सब मिलकर एक बड़ी तादाद में इस जलसे को कामयाब बनाने की कोशिश करेंगे। याद रखिए, अठारह मई बरोज़ इतवार शाम छह बजे बमुकाम इस्लामिया कॉलेज ग्राउंड पर आपका हर कदम आगे चलना चाहिए ताकि हम इस जलसे को बड़ी तादाद में जमा होकर हम सब मिलकर कामयाब करें और इस बिल के खिलाफ एहतजाज दर्ज करें। इंडिया मुस्लिम पर्सनल लॉ बोर्ड के सदर प्रेसिडेंट मौलाना खालिद सैफुल्लाह रहमानी साहब वो भी इस जलसे की सदारत करेंगे और बैरिस्टर असदुद्दीन ओवैसी साहब एमपी सदर एम I am और रुकन All India Muslim Personal Law Board वो भी चीफ गेस्ट की हैसियत से इस जलसे में शरीक होंगे और दूसरे नेशन लीडर्स भी इस जलसे को मुखातिब फरमाएंगे। तेलुगु में भी खास तौर पर वहाँ बयानात होंगे, खिताबात होंगे उर्दू के साथ। तेलुगु में भी अच्छे इंटेलेक्चुअल्स जो वक्फ अमेंडमेंट बिल पर जिनको कमांड है और जो अच्छी तरह जानते हैं, और ऐसे हजरात उस मौके पर तेलुगु में भी अपना खिताब और अपना बयान देंगे। आप तमाम से बड़ी तादाद में शिरकत की ख्वाहिश की जाती है।
ఇటీవల భారత కేంద్ర ప్రభుత్వం వక్ఫ్ అమెండ్మెంట్ బిల్లు చేసి ఈ దేశంలో ఉండబడిన ముస్లిం ప్రజలందరికీ వ్యతిరేకమైన ఒక బిల్లును తీసుకువచ్చింది. ఆ బిల్లును వ్యతిరేకిస్తూ వరంగల్ నగరంలో ఈ నెల పద్దెనిమిదిన జరిగే వ్యతిరేక బిల్లు వ్యతిరేక సమావేశానికి, సభకు పెద్ద ఎత్తున ప్రజలు హాజరు కావాలని ఆల్ ఇండియా ఓబీసీ జాక్ పిలుపునిస్తా ఉంది. ఇవాళ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ప్రజలందరూ కలిస్తే ఈ దేశంలో తొంభై శాతం పైగా ఉన్నాము. మనందరం మెజార్టీ ప్రజలమని మనం అనుకుంటున్నాము. కానీ ఈ మెజార్టీ ప్రజల్ని హిందూ ముస్లిం అనే ఒక విభజనతోని మైనార్టీ ప్రజలుగా తయారు చేసి మన మీద రకరకాలుగా అణచివేతలు, దాడులు చేస్తున్నారు, దోపిడీ చేస్తున్నారు అనే విషయం గమనించాలి. ఇప్పటికైనా బీసీ సమాజానికి నేను ఒక పిలుపు ఇస్తా ఉన్నా. బీసీ సమాజం ఇప్పటికే కులాలుగా విభజన జరిగింది. ఈ కులాలుగా విభజన జరిగిన వాళ్ళు మతాల పేరు మీద మైనార్టీ మతాలను దూరం చేసే ఒక పెద్ద కుట్ర జరుగుతుంది. దాన్ని అర్థం చేసుకొని ఇవాళ మైనార్టీల మీద జరిగే అన్యాయము రేపటి రోజున కులాలుగా దళితుల మీద జరుగుతుంది, ఆదివాసుల మీద జరుగుతుంది. ఈ విధంగా విభజన చేసి దాడులకు గురవుతున్న వాళ్ళందరూ కూడా ఈ వక్ఫ్ బోర్డు బిల్లుకు వ్యతిరేకంగా జరిగే సభకు హాజరై దీన్ని విజయవంతం చేసి తర్వాత జరిగే కార్యక్రమాలలో మనమందరం కూడా ఏకంగా పోరాటం చేసి ఒక దోపిడీ ప్రభుత్వాన్ని, ఒక ఫాసిస్ట్ పాలనని మనం వ్యతిరేకించాలి. లేదంటే మనందరం కూడా బ్రతకడం కష్టమవుతుందని రాజ్యాంగాన్ని రక్షించుకోవాలంటే ఈ యొక్క ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ప్రజలందరూ మెజార్టీగా ఐక్యం కావాలి. కానీ మతాల పేరు మీద ఈ విభజనని మనము అర్థం చేసుకొని మనం అందరం ఐక్యంగా ముందుకు పోవాలని ఆల్ ఇండియా ఓబీసీ జాక్ పిలుపునిస్తా ఉంది.
మీ పేరు చెప్పండి. మీ పేరు sir?
Saini Narender, all India O B C JAC chairman.
ముస్లిం మైనార్టీకి వ్యతిరేకంగా కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ఇరవై ఇరవై ఐదు వక్ఫ్ చట్టాన్ని రద్దు చేయాలని చెప్పి ప్రజా సంఘాలన్నీ కూడా ఈరోజు రౌండ్ టేబుల్ సమావేశం పెట్టుకోవడం జరిగింది. ప్రత్యేకంగా ఈరోజు ఏంటంటే సనాతన ధర్మం పేరుతోటి వాళ్ళ మైనార్టీల మీద ఆస్తులను గుంజుకొని తర్వాత అధికారాలను గుంజుకొని వాళ్ళను అనాథలు చేసేటువంటి దుర్మార్గమైనటువంటి కేంద్ర ప్రభుత్వ ఫ్యాసిస్ట్ విధానాన్ని ఖండిస్తూ ఈరోజు కమ్యూనిస్టులు తర్వాత ప్రజా సంఘాల నాయకులు మరి ఈరోజు ఏంటంటే ముస్లిం సమాజంతో మమేకమై వాళ్ళ పోరాటాన్ని కొనసాగిస్తున్నాం. ఈరోజు ఈ చట్టాన్ని వెనక్కి తీసుకునే వరకు కూడా ఏంటంటే పోరాటాన్ని ఉధృతం చేస్తామని చెప్పి కేంద్ర ప్రభుత్వాన్ని తీవ్రంగా హెచ్చరిస్తున్నాం. రేపు పద్దెనిమిది తారీఖున వరంగల్లో జరిగేటువంటి బహిరంగ సభను విజయవంతం చేయడం వల్ల కేంద్రానికి ఒక హెచ్చరిక పంపదలుచుకున్నామని చెప్పి ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని పద్దెనిమిదిన జరిగేటువంటి ఈ రద్దు చట్ట వ్యతిరేక ప్రదర్శనలో భాగస్వాములు కావాలని ఆకాంక్షిస్తూ సెలవు తీసుకుంటున్న మిత్రులారా.
పేరు చెప్పండి. పేరు సార్?
నేదునూరి రాజమౌళి, సిపిఐ.
భారత ప్రజలందరికీ ఒక విన్నపం.
భారతీయ జనతా పార్టీ కేంద్రంలో రాజకీయంలోకి అడుగుపెట్టి భారతదేశ ప్రజలందరినీ సమైక్యపరచాల్సిన భారత భారత జాతీయ పార్టీ ఈరోజు ప్రజలలో చిచ్చు పెట్టి ఒక్కొక్కరిని అణగదొక్కుంటూ ముస్లింలని, హిందువులని, రకరకాల ఎస్సీలని, ఎస్టీలని రకరకాల ఒక ఎత్తుగడ వేసుకుంటూ అందరి మీద పెత్తనం చేయి చలాయించడం జరుగుతుంది. కంచే చేను వేస్తే కాపాడేవాడు ఎవడు అన్నట్టు ప్రభుత్వమే భారతదేశంలో ఉండే అశాంతిని నెలకొల్పే స్థాయిలో బీజేపీ ప్రభుత్వం ఉంది. శాంతి మార్గంలో ప్రయాణించవలసిన మనం ఈ పార్టీ వల్ల, భారతీయ జనతా పార్టీ వల్ల ప్రజలందరూ ఒకరికొకరు నరుక్కునే, ఒకరికొకరు మతం పేరు మీద నరుక్కునే పరిస్థితులు వస్తాయి. ఇదే విధంగా ముస్లింలకు లా ఒక ప్రత్యేకమైన చట్టం ఉంది. ఆ చట్టాన్ని కూడా రద్దు చేసి దాంట్లో హిందువులను పెట్టి హిందువులకు ముస్లింలకు మధ్య చిచ్చు పెట్టే అవకాశాలు ఇది సహించరానిది. ఇట్లాంటివి చేయడం సరి అయింది కాదు. ఈ సందర్భాన్ని మరి వరంగల్ ప్రజలంతా అర్థం చేసుకొని భారతదేశంలో అందరికీ కూడా ఒక సందేశం పంచే విధంగా, సందేశాన్ని ఇచ్చే విధంగా మరి వరంగల్ ప్రజలంతా ఏకం కావాలి. ఇలాంటి ఫాసిస్టు విధానం సరి అయింది కాదు. భారతదేశంలో కూడా అందరికీ వరంగల్ నుంచి సందేశం పంచాలి. శాంతియుత సందేశం, ప్రపంచం శాంతి రావాలని, ప్రపంచ శాంతి వర్ధిల్లాలి అని, ప్రపంచంలో అందరూ సమానంగా ఉండాలని, ప్రపంచంలో ఎవరికి కూడా కీడు జరిగే అవకాశాలు ఉండొద్దని ఈ సందర్భం వరంగల్ జిల్లా తరఫున రేపు పద్దెనిమిదవ తారీఖు నాడు ముస్లిం వక్ఫ్ బోర్డు మీద జరిగే సందేశాన్ని మనం పంపించాలని, దీనికి అందరూ సమాయత్తమై ఉండాలని, అందరూ మనది అనుకొని, ఈ సభ మనది అనుకొని భారతీయులంతా ఏకమై మరి ఆరు గంటలకు అందరు రావాలని కోరుకుంటున్నాను.
సాయంత్రం ఆరు గంటలు సాయంత్రం.
మిత్రులారా, వక్ఫ్ సవరణ చట్టం గురించి సుప్రీంకోర్టులో ఉన్నటువంటి ఆ ఈ యొక్క రాబోయేటువంటి తీర్పు పదిహేనవ తారీఖున ఉంది. ఇవాళ జస్టిస్ సంజీవ్ ఖన్నా రిటైర్మెంట్ అయిపోయాడు మార్నింగ్. రేపు గవ జస్టిస్ గవాయ్ ఛార్జ్ తీసుకుంటున్నారు. ఎల్లుండి ఈ వక్ఫ్ బోర్డు నిర్ణయం, ఈ యొక్క వక్ఫ్ యాక్ట్ నిర్ణయంలో అక్కడ నోట్ చేసుకున్నటువంటి పాయింట్స్ మీద స్టే రాబోతున్నది. ఆ యొక్క రెండు అంశాలను మాత్రం కొట్టివేసే పరిస్థితి వస్తుంది. ఒకవేళ కొట్టివేసే పరిస్థితి కనుక నిజమైతే కొంత రిలీఫ్ దొరుకుతుంది. ఒకవేళ కొట్టని కొట్టుడు పోని పరిస్థితి వస్తే దేశవ్యాప్తంగా ఈ వక్ఫ్ బిల్లు రద్దు అయ్యేంత వరకు పోరాడాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఆ యొక్క పిలుపు మేరకు, ఆ సందర్భం మేరకు వరంగల్ జిల్లాలో ఏర్పడబోయేటువంటి పద్దెనిమిదవ తారీఖు నాడు సమావేశము మరియు బహిరంగ సభ, పెద్ద బహిరంగ సభ ఈ యొక్క వక్ఫ్ బోర్డును వ్యతిరేకిస్తూ ఇందుకు సంబంధించినటువంటి All India Muslim Personal Law Board యొక్క దేశ దేశానికి సంబంధించిన అధ్యక్షుడు, అనగా All India Muslim Personal Law Board అధ్యక్షుడు మరియు తెలంగాణకు ఉన్నటువంటి యొక్క హైదరాబాద్ ఎంపీ అసదుద్దీన్ ఓవైసీ ఆయన రాక సందర్భంలో కూడా ఈ యొక్క ఇవాళ రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క రౌండ్ టేబుల్ సమావేశంలో ఈ యొక్క భారతీయ జనతా పార్టీ తమకు శత్రువులు అనుకునేటువంటి వాళ్ళందరూ, అనగా ముఖ్యంగా వచ్చేటువంటి వాళ్ళు కమ్యూనిస్టులు, తర్వాత ముస్లిమ్స్, తర్వాత బుద్ధిస్టులు, తర్వాత క్రిస్టియన్స్, తర్వాత దళితులు, ట్రైబ్స్, వీళ్ళందరూ కూడా దేశంలో ఉన్నటువంటి తొంభై ఐదు శాతం జనాభా ఈ యొక్క మనుధర్మాన్ని పాటించాలి అనుకుని కోరేటువంటి యొక్క బ్రాహ్మణికల్ ఆర్డర్, ఈ యొక్క బ్రాహ్మణీయ ఆధిపత్య వర్గాలకు, ఈ యొక్క పెట్టుబడిదారులకు సమమిలీనమైనటువంటి వాళ్లతోటే ఈ యొక్క భారతదేశంలో పరిపాలన గత పదకొండు సంవత్సరాల నుండి జరుగుతున్నది. కాబట్టి ప్రతి అణు అణువు, ప్రతి క్షణము కూడా వాళ్ళ యొక్క ఎత్తుగడలకు వాళ్ళు వ్యతిరేకంగా చేస్తున్నటువంటి ఉద్యమాలన్నింటినీ కూడా ఇక్కడ వక్ఫ్ బోర్డు తరఫున వరంగల్లో మనం అందరము వ్యతిరేకించి దానికి సంబంధించి ఈ యొక్క ఓడిపోయేంత వరకు కూడా ఈ పోరాటాన్ని కొనసాగించాలని చెప్పి వక్ఫ్ బోర్డు తరఫున వరంగల్ తరఫున నేను Ayub Mohammed, Indian Nationalist Movement national coordinator గా ఈ అప్పీల్ చేస్తున్నాను.
ఫెయిర్ మీడియాకు స్వాగతం. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా వీడియోలను చూడండి. ప్రతి అప్డేట్ల కోసం బెల్ ఐకాన్ను ఆన్ చేయండి. మేము నిజమైన మరియు ఫెయిర్ వార్తలు మరియు రాజకీయ అప్డేట్లను అందిస్తాము.